ప్యాకెట్లు పెట్టారండి ఇవి?
లేదా పది ప్యాకెట్లు.
పది ప్యాకెట్లు పెట్టారు. మీరు అసలుకి ఇది మీరు ఏం చేశారంటే, అందరూ మీరు ఎట్లా అంటే మన జపాన్ టెక్నాలజీ టైప్ లో మీరు అనేది వేయడం జరిగారు. నేను ఎంత లెక్క తిరిగినా మీలాగా అందరూ పేపర్ తోట వేసారు, కానీ మీలాగా అచ్చు ఇలా వేసేసి వేయడం అనేది గొప్పతనం మీదే. ప్రతి ఒక్క రైతులు కూడా చూసి మీరు ఇప్పుడు ఆల్రెడీ ఫీల్డ్ పెట్టడం జరిగింది. మనకి ఆ బోర్డు చూపించాను ఒకసారి, ఆ ఫీల్డ్ పెట్టడం జరిగింది. ప్రతి ఒక్క రైతులు కూడా రావడం జరిగింది మన దగ్గరికి. మీరు చిన్న కింద చూడండి, బోధ చూడండి ఒకసారి, చిన్న బోధ చూడు ఎంత ఎత్తు పోసిండు బోధ. ఈ బోధ అనేది వేసిండు,
పది ఇంచులు వచ్చింది అది బోద ఫస్ట్ పది ఇంచులు వచ్చింది మనకు.
నువ్వు చూడండి బోధ కింద బోధ వేసేసిండు.
అంతే, పది ఇంచులు వచ్చింది అది.
ఆ బోధ ఎలా వేసిండు ఏంది, అసలు ఈ బోధ వేయటం వల్ల ఉపయోగం ఏంది, మామూలు వేస్తే ఎలా ఉపయోగం ఉంది అనేది రైతు విషయంలో మనం తెలుసుకున్నాం. ఈ బోధ ఎట్లా ఉపయోగం ఏంది, మామూలు వేసుకుంటే డిఫరెంట్ ఏంది, దానికి దీనికి ఎలా ఉంది? మీకు బోధ ఎందుకు వేసుకోవాలనుకున్నారు మీరు?
బోధ వేసిన అంటే వర్షం వచ్చినప్పుడు మనకు నీళ్ళు వెళ్ళిపోతాయి అమ్మటే.
ఆ,
నీళ్ళు వెళ్ళిపోయి ఒక సుక్క కూడా నీళ్ళు కాబట్టి చెట్టు మంచిగా బతుకుతుంది, చచ్చిపోవట్లేదు చెట్టు.
చచ్చిపోవట్లేదు.
ఎంత వర్షం వచ్చినా ఒక చెట్టు కూడా కింద పడదు, చెట్టు చచ్చిపోదు.
చెట్టు చెట్టు ఎంత వచ్చిందండి గ్యాప్? మీరు ఎంత పెట్టారండి?
నలభై మూడు ఇంచులు పెట్టినాం.
చెట్టు చెట్టు నలభై మూడు ఇంచులు పెట్టారు గ్యాప్.
నలభై మూడు ఇంచులు ఇటు ఇటు నలభై ఇంచులు, ఇటు ఇటు ఇరవై ఇంచులు పెట్టినాం ఒక చెట్టు.
బోధ మీరు ఫస్ట్ బోధోలి డ్రిప్ వేసుకోవడం ఎలాగా?
బోద బోద దోలి దాని మీద డ్రిప్ పైప్ వేసి డ్రిప్ పైప్ అమ్మటి చెట్టు వేసినాం నీళ్ళు వదిలి.
నీరు ఎదురేసేసారు. మీకు గాలి వెలుతురు బాగా దోడటం వల్ల కింద కాయ అనేది ఎక్కడా పాసిపోలేదు.
అది అంతే, చెట్టు మంచిగా పాచిపోయినా కాయ కూడా మంచిగా మంచి రిజల్ట్ ఉంది.
చూడండి ఒకసారి కాపు చూడండి ఎలా ఉందో, కింద చూడండి మొత్తం చూడండి ఒకసారి, కాయ అనేది ఎక్కడా పాసిపోలేదు.
అంతే అంతే. అది ఎత్తుంది కాబట్టి పాచిపోవట్లే.
ఆ చూడండి కాపు చూడండి.
ఇప్పుడు ఐదు ఇంచులు ఎత్తుంది గడ్డ, కట్ట అనేది ఐదు ఇంచులు ఉంది. దాని మీద పాచిపోవడానికి అవకాశం లేదు మనకి.
మనం ఒకసారి చేయి పై చేస్తాడు.
నలభై మూడు ఇంచులు వెడల్పు
ముందు మన చిక్కగా కాసిందో
కూలోళ్ళు తిరగడానికైనా మందు కొట్టుకోవడానికైనా
దేనికైనా ఫ్రీ
పచ్చికాయ మన పైన పైన కాపు కింది కాపు చూడు, ఎడ ఎడం కాపు
దే దేనికైనా ఫ్రీ ఉంది. మీకు ఇప్పుడు ఈ వెరైటీలో గుబ్బ కానీ విల్టి కానీ ఇలాంటివి ఏమైనా ఉన్నాయండి?
దాని మీద ఇంకో
కొమ్మ కులుడు కానీ గుబ్బ కానీ ఏదైనా ఆశించలే ఈ సంవత్సరం. మంచిగా వచ్చింది ఇప్పుడు.
ఆలోచించలేదా?
ఎడం కాపు, పై కాపు, చిక్కడ కాపు.
మీకు ఇప్పుడు జనవరి వచ్చేసి ఇవాళ తారీఖు ఇరవై రెండో తారీఖు, ఇవాళ ఇరవై ఏడో తారీఖు, జనవరి ఇరవై ఏడో తారీఖు అయినా చూడండి కొసలు చూడండి, ఇంత నల్లి కాదు కాదు ఏది టచ్ చేయలేదు.
ఇరవై ఇరవై ఒకటో తారీఖు అంతే అంతే.
ప్రతి ఒక్క చెట్టు చూడండి, పూత ఫ్లవరింగ్ చూడండి ఎలా వచ్చిందో, మంచి పూత ఫ్లవరింగ్ వచ్చేసింది.
దాదా ఒకసారి చూదరండి. వచ్చేసి ముప్పై ఐదు నుంచి నలభై కింటలు వస్తుంది ఇది.
జనవరి జనవరి ఈ టైం వచ్చినా కానీ కాపు చూడండి ఎంత గుత్తులు గుత్తులు కాసిందో, దగ్గర కాపు చాలా అంటే చాలా బాగుంది ఈ వెరైటీ.
ముప్పై తోట ఉంటే ఎందుకు రాదు? ఇది ఎదురు ముప్పై ఐదు వస్తుంది. ఇది బాగుంది.
అయితే ఇప్పుడు మీకు ఎకరానికి యావరేజ్ ఎన్ని క్వింటాలు వస్తుందండి?
ఎకరానికి ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాలు వద్దని ఆలోచిస్తున్నాం మనం.
ఇప్పుడు పడ్డ కాపు ఎంత వస్తుంది ఎకరానికి?
ఇరవై వచ్చింది అనుకుంటున్నాం, ఇరవై ఇరవై ఐదు వరకు పటకాపే వద్ది.
ఇరవై ఇరవై ఐదు పడ్డ కాపు వస్తుంది మీకు. తర్వాత వచ్చేసి మీరు ఇంక ఈ ఇతరం గురించి ఏం చెప్పగలండి?
మళ్ళీ ఇంకొక కాపు వస్తే మళ్ళీ పది క్వింటాలు వచ్చింది. మొత్తం ముప్పై ఐదు క్వింటాల వరకు అయితే ఎకరానికి ముప్పై ఐదు క్వింటాలు వచ్చింది.
పది క్వింటాలు చూడండి ఎంతలా ఉందో, ఎంతలా ఉందో చూడండి కాపు, కాయ సైజు బాగుంది.
ఆ విత్తనం అయితే మంచి విత్తనం, వెరైటీ మంచిగా ఉంది, కాయ బారుంది, కుళ్ళుడు లేదు, కొమ్మ కుళ్ళుడు లేదు. కొమ్మ కుళ్ళుడు కూడా రాలేదు విత్తనానికి, కొమ్మ కుళ్ళుడు రాలేదు, ఇది తలమాడు కూడా రాలేదు. విత్తనం వేసిన కాంచి కూడా మంచిగా వచ్చింది అన్నట్టు, గుబ్బ లేకుండా గుబ్బ తట్టుకుంటుంది విత్తనం. దోమ కూడా తట్టుకునే అవకాశం ఉంది.
ఇప్పుడు మీరు బోధ మీద వేశారు కదా, మొక్క మొక్క ఎంత పెట్టారు?
మొక్క మొక్కకు పది ఇంచులు ఉంటుంది.
పది ఇంచులు పెట్టారు. పది ఇంచులు పెట్టారు. తర్వాత ఫస్ట్ మీరు ఏం వేసారండి? డిఏపి వేసారా?
డిఏపి వేసినాం, తర్వాత ట్వంటీ ఎయిట్ వేసినాం, తర్వాత పద్నాలుగు ముప్పై ఐదు వేసినాం, తర్వాత యూరియా పొటాష్, నాలుగు ఎడతలు.
డిఏపి వేసి ఓకే వేసేద్దాం పక్కన
చూడు పై కాపు చూడు ఎట్టుందో వచ్చే
ఫోటో కూడా తీసి
కింది కాపు మీద చూడు, ఇది ఈ మండట కాసిందో.
నేను ఇచ్చింది.
ఇది జాబిలే అండి.
అవును ఒకసారి చేయి పైకి చేతాడు.
ఇది అది అది
అది వేరే.
నువ్వు మన ఎంత చిక్కగా కాసిందో మన పచ్చికాయ మన పైన పైన కాపు కింది కాపు చూడు,
ఉమ్.
అది
ఎడ ఎడం కాపు
ఇప్పుడు కాదు, చెట్టు ఉన్నంత వరకు కాయలు పడతారు.
దాని మీద ఇది గొప్పగా ఉంది. దీని దాని మీద ఇది గొప్పగా ఉంది.
అది ఎడం కాపు, ఇది చిక్క పై కాపు, ఇది చిక్కడ కాపు ఇది
లేట మంచిగా వస్తుంది, లేటలు బాగా వస్తాయి.
మీ షాప్ ఏడా? కాలగొడ్డు.
దానికి బడకాయలు
దాదా అండి ఒకసారి చదువుతారండి. వచ్చేసి ము- ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాలు వస్తుంది కదా ఇది, రాదా?
వస్తుంది.
ముప్పై
ఇట్ల తోట ఉంటే ఎందుకు రాదు?
దీని ఎదురు
నలభై
ఆ, ముప్పై ఐదు వస్తుంది ఇది. బాగుంది.
ఇట్లా అట్రా
అట
ఉమ్, ఏం కాదు, ఏం కాదు. చిన్న తొక్క కూడా ఈ చెట్టు చూపెట్టు బాబా, చిక్కగా కాసింది చూపెట్టు ఒకసారి.
కృష్ణ
ఇటు తీస్తారు.
ఇంకా ఇది బాగానే కాసింది.
అన్ని కాసినాయి, ఒకటని కాదు.
కాసి కాసింది పై కాపు ఇంకెక్కువ ఉంది అన్నట్టు చిక్కగా
ఈ చిత్రంగా ఉంది కానీ ఇక్కడ తోట బాగుంది ఇది.
కాదు, మీ బాబాయ్ చెప్పమని రాదురా.
ఆ, ఒకసారి మాట్లాడండి ఇంకా. ఆ, ఈడ
నువ్వు మాట్లాడు సత్యమా,
చెప్ప చెప్పు చెప్పు చెప్పు.
చిన్న ఈడ వస్తుందా? ఆ, ఎట్లుందండి జాబిల్లి అనేది ఎలా ఉందండి?
నువ్వు మాట్లాడే.
జాబిలు ఇంకా బాగుంది.
బాగుంది.
బాగుంది,
ఇది దగ్గర దగ్గర నలభై క్వింటాల అనుకుంటది. ఇది ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాలకు వస్తుంది.
ముప్పై ఐదు నలభై
లేట బాగుంది, లేట బాగుంది,
ఈత లేట బాగుంది, గుబ్బలు లేవు,
దగ్గర కాపు,
నల్లి లేదు.
దగ్గర కాపు, నల్లి లేదు.
ఉమ్.
ఈ నల్లికి ఏం మందు కొట్టిండో ఏం అర్థం కావట్లేదు. మరి మూడు సార్లు కొట్టిండు సార్.
సార్ గారు త్రిపుల్ మూడు సార్లు కొట్టిండు. నువ్వు చూడు చిన్న ఒకసారి చూపెట్టండి ఒకసారి. ఇది చూడండి, ఫోటో కొడితే ఒకటి ఒకసారి ఈడుది ఈడు వస్తుందా? ఫోటో కొడితే ఒకటి అందరు కలిపి ఒకసారి ఫోటోది
ఫోటో తీయాలి.
ఫోటో తీసిన అందరిని ఒకసారి. ఆ, ఒకసారి చెప్పండి అండి శిను గారు.
అనుకోని ఫోటో
బాగానే ఉందండి. జాబిల్లి పర్వాలే, దగ్గర దగ్గర కాపు,
తేజ టైప్ ఉంది, ఇత్తనం పొడుగు లేకుండా తేజ టైప్ కాయ ఉంది.
అది కొంచెం బారుంది.
మచ్చ కూడా లేదు, కాయ మచ్చ లేదు.
అది బాగుంది,
కలర్ బాగుంది,
ఆ, ఎట్లుంది ఒకసారి ఒక నిమిషం ఒక నిమిషం చెప్పండి.
బాగుంది, కలర్ బాగుంది.
కలర్ బాగుంది.
దూరం.
అసలు మన
ఈ
పూత పిందె బాగుంది.
పూత పిందె బాగుంది.
ఆ, అసలు ఈ టైంలో కూడా ఇరవై తారీఖు జనవరి ఇరవై వచ్చినా కానీ నల్లి అనేది లేదు దీనికి.
మరి.
చాలా అంటే చాలా బాగుంది.